ఇది ఒక ప్రేమ కథ. ఒక చిన్న గ్రామంలో సౌమ్య అనే అమ్మాయి. వెలుగులాంటి ఆమె మొహం చూసిన ప్రతి ఒక్కరికి ముచ్చటేస్తుంది. తండ్రి ఓ పాఠశాల ఉపాధ్యాయుడు. చదువులో దిట్ట. పెరిగే కొద్దీ కలలు కూడా పెరిగాయి. డాక్టర్ అవ్వాలనే తన తపన. ఇక రమేష్ గురించి చెప్పాలంటే అదే గ్రామంలో ఉండేవాడు. మెకానిక్ షాపులో పనిచేసే తండ్రి కుమారుడు. చదువులో తక్కువ గాని పనిలో చాలా తెలివిగలవాడు. ఉన్నదొక్కటే లక్ష్యం, మంచి మెకానిక్ కావాలి, మంచి జీతం కావాలి. సౌమ్య ఇంటి పక్కనే ఉన్న పాఠశాలలోనే రమేష్ కూడా పదో తరగతి వరకు చదివాడు. అప్పుడే మొదలైంది వారి మధ్య చిన్న పరిచయం. మొదట పరస్పర చిన్న చిన్న సంభాషణలతో మొదలైన ఈ సంబంధం కాలక్రమేణా లోతైన స్నేహంగా మారింది. అప్పట్లో వీరిద్దరికీ ప్రేమ అనే పదం తెలియదు. కానీ ఒకరికి ఒకరు దూరమైతే బాధగా అనిపించేది. కాలం గడిచింది. సౌమ్య ఇంటర్మీడియట్ పూర్తి చేసి డాక్టర్ కావాలనే లక్ష్యంతో నగరానికి వెళ్ళింది. రమేష్ మాత్రం గ్రామంలోనే మెకానిక్ శిక్షణ తీసుకుంటూ తన పని కొనసాగించాడు. వీరిద్దరి మధ్య ఫోన్ సంభాషణలే మార్గం. ఒకరోజు సౌమ్య రమేష్ని అడిగింది.
నువ్వు ఇంకా అక్కడేనా? పట్టణానికి రాలేవా?
నేను పల్లె పిల్లాడిని సౌమ్య. ఇక్కడ నా లక్ష్యం ఉంది. నువ్వు ఎదగాలి, నేను ఎదుగుతాను. కానీ మళ్ళీ కలిసేదాకా ఈ దూరాన్ని తట్టుకోవాలి.
రమేష్ నవ్వుతూ అన్నాడు. ఆ మాటలు విన్న సౌమ్య సరే రమేష్, ఓకే అన్నది. ఒకరోజు సౌమ్యకి మెడికల్ సీటు వచ్చింది. ఆనందంతో రమేష్కి ఫోన్ చేసింది సౌమ్య. రమేష్ ఆనందంతో కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు. నీ కల నెరవేరింది సౌమ్య.
నువ్వు ముందుకు వెళ్తేనే నేను వెళ్ళగలను.
అయితే జీవితంలో అన్నీ అనుకున్నట్లే జరగవు కదా. ఒక సంవత్సరం తర్వాత సౌమ్య ఇంట్లో పెళ్లి మాట వచ్చింది. తల్లి అనారోగ్యం కారణంగా కుటుంబం ఆమె భవిష్యత్తు గురించి ఆందోళన చెందారు. ఒక పెద్ద డాక్టర్ కుమారుడితో సంబంధం చూడడం మొదలుపెట్టారు. సౌమ్య కంగారు పడి రమేష్తో చెప్పింది. రమేష్ కాసేపు మౌనంగా ఉండిపోయాడు. తర్వాత ఇలా అన్నాడు.
వాళ్ళు చూసిన వరుడు నీకు భవిష్యత్తు ఇస్తాడేమో, కానీ నీవు నాకు జీవితమే.
మాటల మధ్య అతని వేదన స్పష్టంగా వినిపించింది సౌమ్యకి. సౌమ్య ఆ నిర్ణయాన్ని తీసుకోలేకపోయింది. చివరకు ఆమె తల్లిదండ్రులకు చెప్పేసింది. నా జీవితంలో రమేష్ ఉన్నాడు. మాకు భిన్నమైన నేపథ్యాలున్నా అతను నన్ను నన్నులానే ఇలానే ప్రేమిస్తాడు, ఆదరిస్తాడు.
ఆ మాటలు తల్లిదండ్రులకు గుచ్చాయి. మొదట ఒప్పుకోలేదు. కానీ ఆమె పట్టుదల చూసి చివరకు చెప్పారు, ఒక్కసారి అతన్ని చూసి మేము చెప్తాము. రమేష్ని కలిసిన రోజు అతని నిజాయితీ, గౌరవం మరియు ప్రేమ చూసి తల్లిదండ్రులు మౌనంగా ఉన్నారు. మాటలు అవసరం లేకుండా అర్థమైపోయింది, ఈ అబ్బాయి నిజంగా సౌమ్యని ప్రేమిస్తున్నాడు అని. కొన్ని నెలల తర్వాత చిన్నగా కానీ ఆనందంగానే వాళ్ళ పెళ్లి జరిగింది. ఇప్పుడు రమేష్ ఒక చిన్న గ్యారేజీ యజమాని, సౌమ్య తలుపులు తెరిచే క్లినిక్ నడుపుతుంది. ఇద్దరూ కలిసి జీవితాన్ని మెల్లగా ప్రేమగా నిర్మించుకుంటున్నారు. చివరగా ఒక్క మాట, ప్రేమ అంటే అందమైన కవిత్వం కాదు, వాస్తవ జీవితంలోని సహనం, త్యాగం, అర్థం చేసుకునే గుణం. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.